హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే ఇదిగోండి పాత మొక్కలు చాలా మట్టికి తీసేసామండి మొత్తం అన్నీని. ఆ మట్టి అంతా ఇదిగోండి ఇలా ఎండబెట్టామాట. ఇలా ఒక రోజు ఎండబెట్టుకుంటే సరిపోద్దండి మొత్తం అన్నీ. ఇలా ఎండబెట్టిన తర్వాత అండి మేము పాత మట్టి ఇదిగోండి రెండు సంచులు, ఇదో సంచి అదో సంచి, పసులు ఎరువు కంపోస్టు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నామట అండి. అది ఐదారు నెలలు అవుతుంది. ఇప్పుడు ఇలాగ ఇదిగోండి ఈ బ్యాగులు కొత్త బ్యాగులు తీసుకున్నాను. ఈ బ్యాగుల్లోకి ఇదిగోండి అలా పాత మట్టి స్టోర్ చేసింది అడుగును కొంచెం కొంచెం వేసుకుని ఇదిగోండి ఇప్పుడు మయాన్న కొంచెం ఎండాకులు పెడతాను మట్టి అండి. ఎండాకులు అడుగును కొంచెం మట్టి వేసాను, మధ్యలోనేమో మళ్ళీ ఆ ఎండాకులు పెడతానండి. ఇలాగ తీసేసిన మొక్కలు కూడా మనకు మళ్ళీ ఉపయోగపడతాయండి. కిచెన్ వేస్ట్ ఇవి కూడా అన్ని విధాలుగా మనకి పనికొస్తాయన్నమాట అండి. ఈ గార్డెన్లో వచ్చిన చెత్త మొక్కలు ఇలా ఒక రోజు ఎండబెట్టుకుని పచ్చిది వేయకూడదండి. ఇలా అన్ని మధ్యలో వేసేసుకునండి, మళ్ళీ పైన మట్టి వేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా ఇలా మట్టి పేపర్లు ఇవన్నీ పనికొచ్చేస్తాయండి. ఇవన్నీ కిచెన్ వేస్ట్, గుడ్డు తొక్కలు ఇలాగ మొత్తం ఇవన్నీ నేను ఇలా వేసేసుకొని మట్టి వేసుకుని నింపేసుకోవడం అండి. ఇలాగ మీకు మయమయ్యాను చూసారా, ఇలా తుక్కంతా మొత్తం అన్నీ ఇలా ఫుల్ చేసేసుకుని బ్యాగులో ఇలా నిల్వ చేసుకోవడం వల్ల మట్టి చూసారా అంత బ్లాక్గా ఉందో. అందు గురించి అని ఏ కాలం అయినా సరే మనకి మిద్దె తోట మీద పంట రావడానికి ఇదే మట్టి అండి కారణం. ఇదిగోండి మీకు అన్ని బ్యాగులన్నీ ఫుల్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇలా ఫుల్ చేసాను ఇవన్నీని. ఇలా వేసుకున్నదే అడుగును కొంచెం మట్టి వేసి మయానము ఇలా ఎండుడాకులు వేసుకున్నాను. ఇలా ఎండుడాకులు వేసుకుని పైన ఇప్పుడు మట్టి వేసేస్తాను. పైన అయితే అది మట్టి అయితే అలాగా పైన మళ్ళీ మేము వేసేసుకునండి, ఫుల్ చేసేసుకుని ఇలా నాలుగు రోజులు తడిపేసి ఉంచుకుంటాం మట్టి అండి. తడిపేసి ఉంచుకుంటే ఇందులో వేడి పోద్ది కదండి. అప్పుడు మనం నారేసుకున్నవి మొక్కలైనా కప్పెట్టుకున్నా ఈజీగా వచ్చేస్తాయి మట్టి, డ్యామేజ్ ఏమో అవ్వండి. అదేనండి, ఇప్పుడు మనకు తీసేసిన మొక్కలైనా సరే వేస్ట్గా వేస్ట్ ఏం పడేయవసరం లేదండి. మనకి ఈజీగా మనకి ఈ రకంగా కూడా ఉపయోగపడతాయండి. కాపు ఇచ్చినంతసేపు ఇస్తాయండి. అయిపోయిన తర్వాత మనం ఇలా మధ్యలో ఇలా ఉపయోగించుకోవచ్చు. చూసారు కదండి, ఇదిగోండి మొత్తం ఈ టప్పు కూడా ఇలా పెట్టిందండి.
ఇదిగోండి ఈ టప్పు కూడా ఎలా పెట్టిందండి. ఫుల్గా అడుగును కొంచెం మట్టి వేసి కొంచెం కిచెన్ వేస్ట్ వేసి మట్టి వేసి పెట్టండి. చూసారా మొత్తం ఎంత ఫుల్గా వచ్చిందో పుల్ల గోంగూర అండి మొత్తం అంతా. ఇలా పెట్టిన వల్ల హెల్తీగా ఉన్నాయి, కానీ మనకి కూడా తేలిగ్గా ఉంటుందండి. మేడ కూడా పెద్ద బరువు అవ్వదండి. మనం బ్యాగ్ కూడా ఈజీగా లేపేయచ్చు ఒక చేతితోటి. ఇదిగోండి చూసారా, ఇలా ఒక చేతితో లేపేసుకోవచ్చు, తేలిగ్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇలాగే మేము బ్యాగులన్నీ ఇలాగే ఫుల్ చేసేసుకుని మేము పెట్టిన మేడ మీద ప్రతి మొక్కలు కూడా ఇలాగే ఫుల్ చేసి పెట్టుకున్నాను అనమాట అండి. మొత్తం ఇవన్నీ ఇవన్నీ మీకు ఫుల్ అయిపోయాక వాటరింగ్ ఇచ్చేటప్పుడు మీకు చూపిస్తానండి. అవే కదండి, ఇవి కూడా ఉపయోగపడతాయండి. ఆయిల్ టిన్లన్నీ మేము ఇంట్లోకి ఆయిల్ టిన్ తెచ్చుకుంటాం కదండి, ఇవి కూడా పాడేక్కర్ లేకుండా ఇవి కూడా మనకి మొక్క వేసుకోవడానికి పనికొస్తాయి అన్నమాట అండి. ఇది కూడా చాలా బాగా పనిచేద్దండి. ఎలా అయినా ఒక రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర అన్నా వస్తుందండి మనకి. ఇవి కూడా వాడుకోవచ్చండి. కవర్లు ఉంటే కవర్లన్నీ ఇవి మనం కవర్లు సరుకులు తెచ్చుకుంటాం కదండి, ఇవి ఇవి కూడా మనం వేసుకుని వాడుకోవచ్చు మట్టి అండి. ఇందులో కూడా మట్టి వేసేసుకుని ఒక మొక్క అయితే వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో నేను వీటితోటే స్టార్ట్ చేశానండి. ఖాళీగా ఉన్నాయి కదండి చిన్న చిన్న మొక్కలు వేస్తాను. టమాటా మొక్కలు అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు వీటిల్లో కూడా మీకు ఫుల్ చేసి చూపిస్తాను అన్నమాట అండి. చూసా చూసారు కదండి, ఇదిగోండి ఇవన్నీ మొత్తం ఇలా నింపుకున్నాం మొత్తం అన్నీ ఎండాకులు ఇవన్నీ వేసుకుని. ఇవి మట్టికి ఇప్పుడు కవర్లు ఒకటే కదండి ఉన్నాయి, అందు గురించి మట్టి వేసేస్తున్నాం మట్టి కవర్లోని, తుక్కేం వేయకుండా. ఎందుకంటే ఇందులో పసులు వేరు కలిపాం కదండి, దానివల్ల బాగానే ఉంటాయండి. కవర్లో సగం సగం వేసుకుంటే మొక్క అన్నది చాలా బాగా వస్తుంది అన్నమాట అండి. ఈ ఈ కవర్లు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఇందులో ఒక్కొక్క మొక్క వేసుకున్నా చాలా బాగా వస్తాయి అన్నమాట అండి. ఎందుకంటే ఉన్నాయి కదా కవర్లు, ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి దగ్గర దగ్గర పెట్టుకున్న మొక్కలు బాగానే వస్తాయండి. ఒక మొక్క నేను టమాటా నారు వేసాను కదండి, ఆ నారు ఇందులో కప్పెడదామనేసి మీకు నారు కప్పెట్టేటప్పుడు చూపిస్తానండి. ఇవన్నీ అందులో ఒక్కొక్క మొక్క. ఇది వరకు ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఇలాగే మొత్తం చేసి పెట్టానమాట అండి. రిజల్ట్స్ చాలా బాగా వచ్చిన వల్ల మళ్ళీ ఎలాగో కవర్లు ఉన్నాయి కదా, వేసవకాలమే కదా అనేసి దగ్గర దగ్గర పెడదామనేసి కుండీల్లో పెట్టామనుకోండి, ఈ కవర్లో మట్టి వేసేసి కుండీల్లో పెట్టామనుకోండి, కుండీకి నీడ వస్తుంది. ఇందులో ఒక్కొక్క మొక్క ఇది కూడా బాగానే ఉంటుంది అన్నమాట అండి. అందు గురించి అందాక పెడుతున్నాను అన్నమాట అండి. చాలా బాగా వస్తాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇవన్నీ బ్యాగులన్నీ ఆర్డర్ చేశాను కదండి, ఇవన్నీ మళ్ళీ వేసాను అన్నమాట అండి. అయిపోయినాయి అలా తీసేస్తూ ఉంటాను, మళ్ళీ కొత్త మొక్కలు పెడతా ఉంటాను అన్నమాట అండి. అదే ఏడు మొక్కలు అయితే ఇలాగ ఉన్నాయండి మొత్తం. ఇవన్నీ చూసారా మొత్తం అన్నీ.
గార్డెన్ అంతా ఇలా నీట్గా ఎక్కడ కూడా నాసు కట్ట పట్టకంటక ఎక్కడికక్కడ స్టాండ్లో పెట్టి మొత్తం అన్నీ ఇలా చేస్తున్నాను అనమాట అండి. మొత్తం అన్నీ దగ్గర దగ్గర ఇప్పుడు వేసవకాలం వలన దగ్గర దగ్గర పెట్టుకోవాలండి. పెట్టడం వల్ల అన్నీ చాలా బాగా వస్తాయండి. చూసారా, ఇదిగోండి ఇలా మూడు రోజులు పెట్టాను మట్టి దగ్గర దగ్గర ఇలా స్టాండ్లు వేసి ఏది కూడా కింద ఉండవండి, అన్నీ కూడా నేను స్టాండ్లు వేసి పెడతాను మట్టి అండి. మొత్తం అన్నీ మొక్కలన్నీ. ఈ వేసవికాలం కూడా ఆకుకూరలు చూసారా అంత హెల్తీగా వచ్చినాయి, ఎక్కడ కూడా మచ్చలు గట్రా ఏమీ పురుగు గట్రా ఏం పట్టలేదండి. ఇవన్నీ ఆకుకూరలు వేసాను నేను అక్కడక్కడ, చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి మొక్కలు. ఇవి టమాటా మొక్కలు కొత్తవి, పాతవి అయిపోయినాయి కదండి, మళ్ళీ కొత్తవి పెట్టాను మట్టి అండి. ఇవి నారు పోసాను కదా, ఇవి ఆ కవర్లో నేను నాటి మీకు చూపిస్తానండి. చూసారు కదండి, ఇదండి. ఇక్కడ చూసారా ఒకటే మొక్క పూత అయితే చూసారా చిక్కుడు పూత, మొత్తం పూత అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. ఒకే బ్యాగ్ అండి, ఆ బ్యాగ్లో రెండే రెండు మొక్కలు మట్టండి. ఈ రెండు మొక్కలకి ఇదంతా ఫుల్గా పోతండి. ఈ కాయలు అయితే చాలా బాగా వస్తాయి మట్టండి. ఎందుకంటే మనం ఎలా పెట్టుకోవడం వల్ల బ్యాగ్ తేలిగ్గా ఉంటుందండి. అడుగున కొంచెం మట్టేసి కిచెన్ వేస్ట్ వేసి పెట్టుకోవడం వల్ల మనకి హెల్తీగా మొక్క బేగా పెరుగుద్దండి, పూత బాగా నిలబడితే కాయలు కూడా బాగా వస్తాయి మట్టండి. అందు గురించి అనమాట అండి. ఇదిగోండి గుత్తులు గుత్తులు ఇక్కడ కూడా ఇలా రెండు మూడు మొక్కలు పెట్టుకుంటే సరిపోతాయండి మనకి. అందు గురించి కిచెన్ వేస్ట్ ఏది వేస్ట్ చేయకుండా నేను ఇలా ఇచ్చుకోవడం అట్టండి. ఇదిగోండి ఇక్కడ వంకాయ గుత్తులు కూడా మళ్ళీ వస్తున్నాయండి. చూసారా మొక్కకు చూసారా అసలు పూత అంతలా కింద వచ్చినట్టు. ఇది చెట్టు చిక్కుడు అంటారనమాట అండి. పర్పుల్ కలర్ బాగుంటుందండి ఇది. కాయ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి నైట్ అయిపోతుంది కదండి, చాలా మట్టికి ఇదిగోండి ఇక్కడ మట్టికి అయిన మట్టికి అన్నీ తీసానండి. చూడండి మొత్తం అన్నీ ఇలా వేసుకున్నాను. ఇవన్నీ మొత్తం ఒక నాలుగు రోజులు వాటరింగ్ ఇచ్చుకుంటే ఇందులో వేడి అన్నది పోద్దన్నమాట అండి. అప్పుడు మీకు ఇందులో మళ్ళీ మేము మొక్కలు అన్నది నేను నాటడం చూపిస్తాను అన్నమాట అండి. కవర్లు ఎలాగో ఉన్నాయి కాబట్టి అండి, పెద్ద కవర్లు అనేసి ఈ కవర్లో కూడా మేము వేసి పెడుతున్నాను అనమాట అండి. చూసారు కానీ ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.